First ever factory outlet Mukunda Jewellery, KPHB, Kothapet, Khammam, Somajiguda, Hanamkonda.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకు శ్రీ విశ్వావసునామ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసునామ సంవత్సరం ద్వాదశ రాశుల వారికి ఏ రకంగా ఉండబోతుంది, గవ్వ ప్రశ్నను అనుసరించి ఈ ద్వాదశ రాశుల వారికి ఎటువంటి ఫలితాలు ఉండనున్నాయి, ఎలాంటి పరిహారాలను పాటించుకోవాలి, ఈ విషయాలన్నీ కూడా తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు బ్రహ్మయోగానంద కృష్ణమాచార్య గారు. గురుగారు నమస్కారం.
జై వీరబ్రహ్మచి. నమస్కారం.
గురుగారు, కర్కాటక రాశి వారికి విశ్వావసునామ సంవత్సరం ఈ గవ్వ ప్రశ్నను అనుసరించి ఏ రకంగా ఉండబోతుందో తెలియజేయండి. అలాగే ప్రతి రాశికి కూడా మీరు ఆదాయ వ్యయాలు, అలాగే రాజపూజ్యం అవమానాలు చెప్తున్నారు కదా, ఈ గణన అనేది ఏ రకంగా చేస్తారు, దీన్ని ఆధారంగా ఈ సంవత్సరం అంతా ఎలా ఉండబోతుంది అనేది ఒక ఎస్టిమేషన్ వేసుకోవచ్చు అంటారా?
శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. వచ్చినటువంటి ఫలితం 2, ఇది చంద్రుడికి సంబంధించినటువంటి ఫలితం. ఇక మీరన్నట్టు ఆదాయ వ్యయాల విషయానికి వస్తే ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. భారత ప్రభుత్వం ఉన్నటువంటి అందరి జ్యోతిష్యులకు ఇచ్చినటువంటి మార్గనిర్దేశకత్వ ప్రకారంగా సౌరమానాన్ని అనుసరించి చెప్తున్నటువంటి ఫలితాలు కొన్ని ప్రత్యేకమైనటువంటి స్థితిగతుల్లో గణితాల్లో వచ్చినటువంటిది ఇది. ఇందాక కొంతమందికి వచ్చినటువంటి సందేహం కూడా, ఈ గణనలో వచ్చినటువంటి రాజ్యపూజ అవమానాలు అన్నటువంటివి ఒక మాసానికి పరిమితం అవుతాయా, సంవత్సరం మొత్తానికి కూడా పునరావృతం అవుతూ ఉంటాయా, వీటిని అసలు మనం పరిగణనలోకి తీసుకోవచ్చునా లేదా? చాలా ఆసక్తికరమైనటువంటి అంశం ఇది. ప్రత్యేకించి కర్కాటక రాశికి సంబంధించిన కొన్ని ఫలితాలు విశ్లేషణ చేసుకుంటూ కూడా దీన్ని మనం చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి అష్టమ భావంలో శని భగవానుడి యొక్క సంచారం తొలగిపోయింది. భాగ్యస్థానానికి వెళతాడు శని. అష్టమ శని తొలగిపోవడం వల్ల ఉపశమనం లభిస్తుందేమో, సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుందని మనం భావన చేస్తూ ఉంటాం. కర్కాటక రాశికి రాశ్యాధిపతి కూడా చంద్రుడే. ఈ వచ్చినటువంటి ఫలితం కూడా చంద్ర ఫలితం. రెండు రకాలైనటువంటి స్థితిగతుల్లో ఉండబోతుంది. ప్రశ్న శాస్త్రాన్ని అనుసరించి దేవగురువు అయినటువంటి బృహస్పతి ఎక్కువ కాలం వ్యయంలో ఉండటం వల్ల, గురువు యొక్క బలం లోపించటం వల్ల మనం చేసే ప్రతి ప్రయత్నం కూడా లోపభూయిష్టంగా ఉంటుంది. అది ఎలాగంటే, మంచి కారులో వెళ్తున్నాం మనం, చాలా వేగంతో వెళుతున్నాం, ఒక టైర్ పంచర్ అయిందనుకోండి, అంత వేగంతో వెళ్ళగలమా? మళ్ళీ టైర్ను మార్చుకోవాల్సి వస్తుంది. సో గురువు బలం లేకపోవటం వల్ల కొన్ని విషయాలు మిమ్మల్ని స్తంభింపజేసేటువంటి అవకాశం ఉంటుంది. ఈ స్తంభన కొంతకాలం కొనసాగటం వల్ల సరైనటువంటి సమయానికి జీవిత లక్ష్యాన్ని చేరుకోవటంలో ఆలస్యం అవ్వచ్చు.
ప్రత్యేకించి అష్టమ శని జరుగుతూ ఉన్నటువంటి సందర్భంలో ఆయు ప్రమాణం మీద ఎక్కువ కాలం శని భగవానుడి యొక్క స్థితిగతులు సుమారు 2 సంవత్సరాల 6 మాసాలు 30 నెలలకు అటు ఇటుగా శని భగవానుడి యొక్క తీక్షణమైనటువంటి వీక్షణ నడిచింది. ఇప్పుడిప్పుడే ఆరోగ్యం నుంచి కోలుకుంటున్నటువంటి మీకు గురుబలం లేకపోవటం వల్ల ఆరోగ్యపరమైనటువంటి అంశాల్లో మరి కొన్ని కొన్ని కొత్త ఇబ్బందులు ఎదుర్కోవటం, వాతావరణ మార్పుల వల్ల శరీరానికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆరోగ్యపరమైన అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగినటువంటి సూచన. రాశి ఫలాలను అనుసరించి చెప్పగలిగినటువంటి రాజ్యపూజ్యం, అవమానం, అలాగే విశేషవంతమైనటువంటి ఆదాయ వ్యయాలతో పాటుగా ఒక్కో నక్షత్రానికి చెప్పబడేటువంటి కందాయ ఫలితాలు కూడా ఉంటాయి. అది ప్రతి 3 మాసాలకి 4 మాసాలకు ఒక్కసారిగా, అంటే సంవత్సరాన్ని 3 భాగాలుగా చేసి 12 మాసాలని డివైడెడ్ బై 3గా చేస్తే ప్రతి 4 మాసాలకి కందాయ ఫలితాలు 27 నక్షత్రాల్లో వాళ్ళ నక్షత్రానికి సంబంధించి ఒక కందాయ ఫలితం, వాటిలో శూన్య సంఖ్య, బేసి సంఖ్య, సరి సంఖ్య ఈ మూడిటి మీద ఆధారపడి ఉంటుంది. శూన్యతిథి శూన్యంగా వచ్చినటువంటిది 0 వస్తే ఫలితం అత్యంత అల్పంగా ఉంటుంది, లేక అసలు లేదు. బేసి సంఖ్య వచ్చినప్పుడు ఆ బేసి సంఖ్యలో ఎంత ఎక్కువ సంఖ్య వచ్చింది అన్నటువంటి దాన్ని బట్టి ఆ 4 మాసాలు ఆ జన్మ నక్షత్రాన్ని లేదా నామ నక్షత్రాన్ని అనుసరించి ఈ ఆదాయ వ్యయాలతో పాటు వాళ్ళకి సంబంధించిన అభివృద్ధి అంత తీక్షణంగా ఉండబోతుంది. ఇక సరి సంఖ్య ఆదాయ వ్యయాలతో పాటుగా వాళ్ళు చేసే ప్రయత్నాన్ని బట్టి పరిస్థితులన్నీ కూడా సమన్వితంగా సమన్వయం చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. సో ఆదాయ వ్యయము, రాజ్యపూజ్య అవమానంతో పాటుగా రాశికే కాకుండా ప్రతి నక్షత్రానికి కూడా ఒక కందాయ ఫలితం అన్నటువంటిది ఉంటుంది. ఈ కందాయ ఫలితం అన్నటువంటిది ప్రతి 4 మాసాలకి ఒక్కసారిగా మనం ఇంచుమించుగా లెక్క కట్టచ్చు. కానీ ఆదాయ వ్యయాలన్నటువంటివి సుమారుగా మీ జన్మ నక్షత్రాన్ని అనుసరించి ఈ సంవత్సరం మొత్తానికి కూడా ఉండే అవకాశం ఉంటుంది. కానీ గురుగారు ఆదాయంలో మాత్రం ఎక్కువగా కర్కాటక రాశికి 8 ఆదాయం అన్నారు, వ్యయం 2 అన్నారు, రాజ్యపూజ్యం 7, అవమానం 3 అన్నారు. కానీ ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఆదాయ వనరులు తగ్గిపోయాయి, మేము అనుకున్నటువంటి విధంగా లేదన్నటువంటి ఆలోచనలు చాలామంది ఉంటారు. అది ఈరోజు మాట కాదు, కొన్ని సంవత్సరాలుగా రాశిఫలం ఒకటి చెబుతుంటే మీ వాసిఫలం వేరే రకంగా ఉంటుంది.
అవును, జరుగుతుంది ఇంకొకటి.
దీనికి గల కారణం ఏంటి?
మీ జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాలు, గోచారవశాత్తు ఉన్నటువంటి స్థితిగతుల్లో ఉన్నటువంటి గ్రహాలు ప్రతికూలవంతమైనటువంటి పరిస్థితులు. ఇక్కడ దేవగురు బృహస్పతి చాలా బాగున్నాడు అనుకుంటే మీ యొక్క జన్మజాతకంలో బృహస్పతి వ్యయంలో ఉన్న, నీచలో ఉన్న, పాపగ్రహాలతో చూడబడి పడుతూ ఉన్న వస్తున్నటువంటి ఫలితాలు అత్యల్పంగా ఉంటూ ఉంటాయి. మీరు చాలా ఉన్నతమైన స్థితికి వెళతారు. ఆర్థికంగా బాగుందనుకున్న వాళ్ళు అప్పుల పాలవుతున్నటువంటి దాఖలాలు. అందుకనే జన్మ కుండలి కంటే కూడా ఎక్కువగా మనం సరైనటువంటి ఫలితాల కోసం మళ్ళీ నవాంశాన్ని చూస్తూ ఉంటాం. ప్రత్యేకించి ఈ విషయాన్ని ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే, ఓ ఇద్దరు కవలలు ఈరోజు ఉదయం 9:01 జన్మించారు అనుకున్నాం. 9:01 ఓ వ్యక్తి జన్మించాడు, 9:02 మరో వ్యక్తి జన్మించాడు. ఇద్దరు లగ్నం ఒకటే, ఇద్దరు నక్షత్రం ఒకటే, అన్ని పరిస్థితులు సాధారణంగా ఉన్నాయి.
అవును.
కానీ కవలల్ని ఎప్పుడైనా చూడండి, వాళ్ళిద్దరి ఆయు ప్రమాణం వేరువేరుగా ఉంటుంది.
అవును.
వాళ్ళిద్దరు ప్రొఫెషన్స్ కూడా చాలా వేరుగా ఉంటాయి. ఒకరు కుడి చేత్తో రాస్తే వేరొకరు ఎడమ చేత్తో రాస్తున్న దాఖలాలు కూడా ఉంటాయి. మరి ఇద్దరి జాతకాలు సర్వసమానం, ఇద్దరికి ఒకే తల్లిదండ్రులు, ఇంచుమించు ఒకే లగ్నంలో పుట్టారు, ఒకే నక్షత్రంలో జన్మించారు, ఒకే రాశి అయ్యింది.
ఒకేలా ఉండాలి కదా.
అలాంటి వాళ్ళ యొక్క జాతకంలో ఈ వ్యత్యాసం ఎందుకు వస్తుందంటే, అందుకనే అంత సూక్ష్మమైనటువంటి పద్ధతిలో వాళ్ళ యొక్క ఆయు ప్రమాణంతో సహా అన్నింటినీ లెక్కించడానికి 9 భాగాలుగా చేస్తే నవాంశ అన్నారు. 60-64 భాగాలుగా ఒక్క రాశి చక్రాన్ని విభజించగలిగితే కవలల యొక్క జాతకంలో కూడా తీవ్రమైన వ్యత్యాసాన్ని మనం చూడగలం. సో ఇన్ని రకాలైనటువంటి గణనాలు అంటే రాశి చక్రాన్ని 9 భాగాలుగా చేయటం, 10 భాగాలుగా చేయటం, 60 భాగాలుగా చేయటం, ఇలాంటి గణితాలతో కూడినటువంటి స్థితిగతుల్లో కవలల యొక్క జాతకాన్ని కూడా అంత సూక్ష్మమైనటువంటి స్థితిగతులకు వెళ్ళగలిగితే ఆ వచ్చినటువంటి కుండలిని ప్రామాణికంగా తీసుకుంటే ఒక్క నిమిషం వ్యత్యాసంలో జన్మించిన వాళ్ళకి ఇంత తేడా ఉన్నప్పుడు రాశి ఫలంలో కోటాను కోట్ల యొక్క జాతకాలు ఉంటాయి. మన యొక్క జన్మ జాతకంలో పాజిటివ్గా ఉన్నటువంటి గ్రహాలు ఉన్నప్పుడు, గోచారవశాత్తు వాటి యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మంచి ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. మన జాతకంలో నెగిటివ్ ఫోర్స్తో ఉన్నటువంటి గ్రహాలు లేదా నీచలో ఉన్నటువంటి గ్రహాలు సరైనటువంటి మహర్దశ లేనటువంటి పరిస్థితి ఉన్నప్పుడు గోచారవశాత్తు అన్నీ బాగున్న అల్పమైన ఫలితాలని మనం పొందగలుగుతూ ఉంటాం. కాబట్టి ఆదాయ వ్యయాలు అవ్వచ్చు, మిగతా అవ్వచ్చు, ఈ సంవత్సరం మొత్తానికి వర్తిస్తాయి. కందాయ ఫలితాలు మాత్రం సంవత్సరానికి 2-3 సార్లుగా మారేటువంటి అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ మన జన్మరాశి జన్మకుండలిలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను అనుసరించి జీవిత పర్యంతం కూడా ఈ విధంగా అనుకూలంగానో ప్రతికూలంగానో జరిగేటువంటి అవకాశం కనపడుతుంటుంది.
గురుగారు, మరి కర్కాటక రాశి వారు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలంటారు?
కర్కాటక రాశి వారి యొక్క జీవన గమనంలో అష్టమ శని ప్రభావం సంపూర్ణమైన బృహస్పతి యొక్క బలం లేనటువంటి కారణంగా రహస్య జీవితాన్ని గడపటం, కొన్ని ఇబ్బందులు కలగటం, ఈ విధమైనటువంటి స్థితిగతులు కలిగేటువంటి అవకాశం ఒకటి కలుగుతూ ఉంటుంది. కాలభైరవ స్వామి వారిని విశేషంగా పూజించటం, గురువారం పూట నియమనిష్టలతో కూడిన జీవన విధానంతో ఉండటం, గురుదేవతా స్వరూపాల్ని ఆరాధన చేయటం, సప్తాహం అంటే 7 రోజుల్లో గురుచరితని పారాయణ చేయటం అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకు కారణమవుతుంది. మహాకాల భైరవ రక్షణ మెళ్ళో ధరించటం వల్ల అత్యంత అనుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో జీవితం ఉంటుంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా కొనసాగేటువంటి అవకాశం కనపడుతుంది.
విద్య, ఉద్యోగం, వివాహం, విదేశీయానం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతానం వీటన్నిటికి సంబంధించి సమస్య ఏదైనా కూడా పరిష్కారం కోసం కింద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి గురుగారు అపాయింట్మెంట్ పొందవచ్చు. గురుగారు, కర్కాటక రాశి వారికి ఈ విశ్వావసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందన్న అంశాలు తెలియజేసినందుకు ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవింద బాబా.